హైకోర్టులో ఊరటతో కాసేపట్లో అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి ఇంటికి చేరుకోనున్నారు. బన్నీ అరెస్టు గురించి తెలుసుకున్న సన్నిహితులు, సినీ నటుడు వారి ఇంటికి చేరుకుంటున్నారు. ఇక పూర్తి వివరాలను మా ప్రతినిధి జ్యోతికిరణ్ అల్లు అర్జున్ ఇంటి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అల్లు అర్జున్ రాక కోసం కుటుంబ సభ్యులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఉదయం పదకొండు గంటల సమయంలో అల్లు అర్జున్ను పోలీసులు అదుపులోకి తీసుకొని ఆ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తరలించి తర్వాత విచారణ ఏదైతే సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి తొక్కిసలాటకు సంబంధించినటువంటి దానికి సంబంధించి ఒక రెండు గంటల పాటు విచారించిన తర్వాత గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత నాంపల్లి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. అక్కడ హాజరుపరిచిన తర్వాత అక్కడ ఏదైతే అల్లు అర్జున్కు రిమాండ్ కూడా విధించారు. అయితే పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. అయితే హైకోర్టులో క్యాష్ పిటిషన్ దాఖలు చేయగా దానికి సంబంధించి ఏదైతే మధ్యంతర బెయిల్ని అయితే హైకోర్టు మంజూరు చేసింది. అయితే మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో అటు అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు అయితే సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అల్లు అర్జున్ రాక కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే బెయిల్ రావడంతో ఆ కుటుంబ సభ్యులతో పాటు సినీ ప్రముఖులు, సన్నిహితులు కూడా అల్లు అర్జున్ నివాసాన్ని కూడా వచ్చి వాళ్ళకు ధైర్యం చెప్తా ఉన్నారు. అంతేకాకుండా అల్లు అర్జున్కు బెయిల్ రావడంతో అల్లు అర్జున్ మరి కాసేపట్లో తన నివాసానికి వస్తారని ప్రచారం నేపథ్యంలో అటు అల్లు అర్జున్కు సంబంధించినటువంటి అభిమానులు పెద్ద సంఖ్యలో ఇటు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే ఇదైతే సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందగా మళ్ళీ తమ అభిమాన నటుల కోసం అభిమానులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అల్లు అర్జున్ నివాసం ఉండే రహదారి ఏదైతుందో ఆ రహదారి రెండు వైపులా కూడా బారికేడ్లను ఏర్పాటు చేశారు. అభిమానులు ఎవరు రాకుండా కూడా అక్కడికక్కడే అడ్డుకొని వాళ్ళను పంపించే పంచే పంపించేస్తా ఉన్నారు. పూర్తిగా మీడియా ఇంకా కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళను మాత్రమే పరిశీలించిన తర్వాత మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. అయితే అల్లు అర్జున్ రాక కోసం అయితే అటు కుటుంబ సభ్యులు, సినీ ప్రముఖులు, సన్నిహితులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ రాక కోసం ఇక్కడ కుటుంబ సభ్యులతో కూడా అభిమానులు కూడా ఏదైతే బారికేడ్ల దగ్గర పోలీసులు నిర్వహించినప్పటికీ అక్కడ కూడా తమ అభిమాన నటుడి కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఉదయం పదకొండు గంటల నుంచి ఇప్పటి వరకు ఇక్కడికి అల్లు అర్జున్ చూసేందుకైతే అటు అభిమానులతో పాటు సినీ ప్రముఖులు, సన్నిహితులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చిపోతున్నారు. ఎందుకంటే ఏదైతే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి అటు నాంపల్లి కోర్టు, అటు చిక్కడపల్లి ఇవన్నీ తిప్పుతున్న క్రమంలోనే ఆ కుటుంబ సభ్యులను ఓదార్చేందుకు అటు మెగాస్టార్ చిరంజీవితో పాటు ఆయన సతీమణి సురేఖ కానీ, అటే కాకుండా నాగబాబు వచ్చి కుటుంబ సభ్యులను ఓదార్చి ధైర్యం చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా ఏదైతే పుష్ప సినిమాకు సంబంధించినటువంటి వివాదం ఏదైతే ఉందో ఆ వివాదానికి సంబంధించి ఆ సినిమాకు సంబంధించినటువంటి డైరెక్టర్ సుకుమార్ కూడా వచ్చి కుటుంబ సభ్యులను అయితే ఓదార్చి వెళ్లారు. దర్శకేంద్ర రాఘవేంద్ర కావచ్చు, ఇప్పుడు దగ్గుబాటి రానా ఇంకా కుటుంబ కు- ఏదైతే అల్లు అర్జున్ నివాసంలో ఇంకా ఉన్నారు. దాదాపు ఒక రెండు గంటలకు పైగా ఆ, రానా ఇక్కడ అల్లు అర్జున్ నివాసంలో ఉండి కుటుంబ సభ్యులకు ఆ, ధైర్యాన్ని ఇస్తూ అండగా ఆ, ఉన్న పరిస్థితి అయితే ఆ, కనిపిస్తుంది. అయితే అల్లు అర్జున్ ఆ, చంచల్గూడ జైలు నుంచి అటు ఈ నివాసానికి ఎప్పుడు వస్తారని చెప్పి అటు కుటుంబ సభ్యులు, అటు ఆ, సన్నిహితులు, సినీ ప్రముఖులు అయితే ఆతృతగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Over to studio.